హలో హాయ్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే మన రెసిపీ ఆలూ ఫ్రై అండి. మనకి రసంలో కానీ సాంబార్లో కానీ మనకు చాలా టేస్టీగా ఉంటుందండి. మరి సైడ్ డిష్ కింద, అదే మనం మామూలుగా స్నాక్ కింద కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా అయిపోద్ది, చాలా బేగ త్వరగా కూడా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుందండి ఈ రెసిపీ. మరి మనం ఆలస్యం చేయకుండా మనం ఈ రెసిపీలోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా అయితే నేను కొన్ని బంగాళదుంపలు తీసుకున్నాను. వీటి మీద నేను చెక్క అంతా కూడా తీసేసుకోవాలండి. నేను కొత్త బంగాళదుంపలు అయితే తీసుకున్నాను, వైట్గా ఉంటాయి కదా, అవి అయితే బాగుంటాయి. ఇప్పుడు ఈ బంగాళదుంపల మీద చూడండి మొత్తం తొక్క అంతా తీసుకున్నాను కదా, వీటిని నేను చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేస్తాను. మనం ఇలా చిన్న చిన్న ముక్కల కింద అయితే మొత్తం ఇలాగా కట్ చేసేసుకోవాలి. ముక్కలైతే అన్నీ కట్ చేసుకున్నానండి నేను. ఇవి వాటర్లో వేసి 2-3 సార్లు అయితే బాగా బాగా కడిగేసుకోవాలి. మంచి వాటర్లోని 2-3 సార్లు అయితే బాగా కడుక్కోవాలి. చూడండి దుంపలు అయితే చాలా తెల్లగా ఉన్నాయి. తెల్ల దుంపలు అయితే బాగుంటాయండి. పసుపు కలర్లో దుంపల కంటే ఈ దుంపలు అయితే మనకు ఫ్రైలు వాటికి బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనే నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. లైట్గా చిన్న పసుపు వేసుకొని స్టవ్ మీద అయితే పెట్టుకున్నాను. స్టవ్ మీద మనం ఒక 5 మినిట్స్ ఇలా చిన్నది ఉడికితే సరిపోద్దండి. ఒక మనకి చిన్న 5 మినిట్స్ అయితే సరిపోద్దండి. లైట్గా మనం వెంటనే ఈ వాటర్ తీసి మొత్తం దుంపలన్నీ కూడా వాటర్లోంచి పైకి తీసుకోవాలి. ఏదైనా కన్నాల జిబ్బులోని ఇప్పుడు ఈ ముక్కలన్నీ వేసేసుకుందాము. ఇప్పుడు ఇలా ఈ కన్నాల జిబ్బులో వేసుకొని ముక్కలన్నీ వాటర్ అంతా మనకి పోయింది కదండి. ఇప్పుడు మనం బాగా ఈ ముక్కలు కొంచెం ఆరే వరకు ఆరబెట్టేసుకుందాము. ఇప్పుడు నేను బౌల్ తీసుకున్నానండి. ఆయిల్ అయితే నేను ఫస్ట్ స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆయిల్ అయితే మరుగుతుంది కదా, ఇంతలోగా నేను ఒక బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి నేను ఫస్ట్ కార్న్ఫ్లోర్ వేస్తున్నానండి. నేను ఒక 3 స్పూన్లు అయితే కార్న్ఫ్లోర్ ఉంటుంది. లైట్గా కోటింగ్ అనేది మనకి కొంచెం లైట్గానే ఉండాలి. అలాగే మైదా కూడా ఒక 2 స్పూన్లు అయితే మైదా అయితే వేసాను. అలాగే 2 స్పూన్లు వరిపిండి అయితే వేసుకున్నాను. అలాగే చూడండి కప్పు ఒక్కొక్క స్పూను ఇంకో స్పూను మన తగ్గంత కారం కింద ఒక స్పూనున్నర పచ్చికారం అయితే వేసుకున్నానండి, మంచి రెడ్ కలరు. అలాగే ఇప్పుడు కొంచెం గరం మసాలా అయితే వేసుకున్నాను చిన్న స్పూన్ తోటి. అలాగే ఇప్పుడు చాట్ మసాలా కూడా కొంచెం వేసుకున్నాను. అలాగే కొంచెం ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడర్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ధనియాల పౌడర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ పిండిలోనే చూడండి కొంచెం రెడ్ కలర్ అండి, మనకి కలర్ అనేది కొంచెం లుక్గా కనబడుతుంది. చాలా లైట్గా వేసానండి, చిన్న రెడ్ కలర్ అయితే వేసుకున్నాను. అలాగే మనం తగినంత ఉప్పు అయితే వేసుకోవాలి, సాల్ట్ వేసుకొని ఇప్పుడు మనం ఈ పౌడర్ అంతా మనం బాగా చేతితో కలిపేసుకోవాలి. ఇదే మనం ముక్కల మీద వేస్తే బాగా కలదనేసి ముందుగా మనం ఇలా పౌడర్ చేసుకుంటే మనకి సింపుల్గా అయిపోద్ది. చూడండి నాకు పిండి అయితే బాగా కలుపుకున్నాను కదా ఈ పౌడర్ అంతా. ఇప్పుడు ఈ పౌడర్లో మనం ఈ బంగాళదుంప ముక్కలు అనేది వేసుకొని బాగా కలిపేసుకుందాము.
ఈ ముక్కలకి పౌడర్ అంతా బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కలకి బాగా పట్టింది కదండి పౌడర్ అంతా. ఇప్పుడు కొంచెం వాటర్ పోసుకుందామంటే చాలా తక్కువ వాటర్ పోసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకొని ముక్కలకి బాగా ఈ పౌడర్ అంతా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మరి మీరు ఎక్కువ నీళ్ళుగా కలిపేసుకుంటే మన కార్న్ఫ్లోర్ అది వేసిన దానివల్ల మరీ నీరుగా అయిపోద్ది, ముక్కలన్నీ అతుక్కుపోతాయండి. మనం తక్కువ తక్కువ వేసుకుంటే ఏ ముక్క ముక్క కింద ఇలా అయితే ఉంటుంది. చూడండి, ఇలా ముక్కలకి ఇలా మొత్తం పట్టించాలి లైట్గా. సరేనండి, నాకైతే ఆయిల్ కూడా మరుగుతుంది కదా. ఇప్పుడైతే ఇవి ఆయిల్ అయితే మనం వేసేసుకుందాము. ఇప్పుడు నాకు ఆయిల్ అయితే మరిగింది కదా, చూడండి ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. మనం ఒకసారి ఇలాగా ఒకసారి వేసేస్తే ముద్దలాగా అంటుకుపోయి ఉంటాయండి. మనం ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలి. ఆయిల్ అయితే మంచి వీటిలో ఉండాలి. తర్వాత మనం మీడియం మంటలో పెట్టేసుకోవచ్చు ఆయిల్. ఇలా ఒక్కొక్కటి చొప్పున ఇలా వేసేసుకోండి ముక్కలన్నీ కూడా. మనం మీడియం మంటలో అయితే మంట అయితే మీడియం మంటలో పెట్టుకోవాలి. ముక్కలన్నీ ఫస్ట్ అయితే కదపకుండా కొంచెంసేపు ఉంచండి, బాగా మనకి బాగా వేగుతాయి. మనకి చాలా రుచిగా చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడండి మనకు వేగే కదండి. ఇప్పుడు మళ్ళీ తిరగబెట్టుకోవాలి. ఇలా మనకి ఇలా అంటుకుంటే ఇలా ఇలా గరిటెతో ఇలా అంటే చాలండి, విడిపోతాయి. ఎందుకంటే మనం పొడి పొడిగే కదా కలుపుకున్నాము కాబట్టి ఇలా అంటే గంటితో విడిపోతాయి. మనం బాగా వేగిన వరకు మీడియం మంటలో బాగా వేపుకోవాలి. నాకైతే ముక్కలు బాగా వేగిపోయాయండి. ఈ బంగాళదుంప ముక్కలన్నీ కూడా నాకు బాగా అయితే వేగిపోయి మంచి కలర్ కూడా వచ్చాయి కదా. ఇప్పుడు మనం ఇవి తీసుకొని ప్లేట్లో అయితే వేసుకుందాము. అలాగే మిగతావన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. మనకు ఆయిల్ అదే వీటిలో మళ్ళీ ఇందాకట్లాగే ఒక్కొక్కటి చొప్పున అంటుకుంటున్నా సరే ఒక్కొక్కటి ఇలా విడివిడిగా వేసుకుంటే మనకు అంటుకో. అలాగే నేను వీటిలోకి నాలుగైదు పచ్చిమిరపకాయ ముక్కలు నిలువుగా చీల్చుకున్నాను. అలాగే కరివేపాకు కొంచెం ఆయిల్లో వేసి ఆయిల్లో వేపుకుంటున్నానండి. మిరపకాయ ముక్కలు బాగా మిరపకాయలు బాగా వేగాలి ఆయిల్లో కూడా. ఇప్పుడు ఈ ముక్కలు కూడా వాటితో కలిపేసుకుందాము. నాకైతే రెడీ అయిపోయాయండి ముక్కలు. మనకి చాలా క్రిస్పీగా గలగల ఆడుతున్నాయండి. అంటే మనకి చాలా క్రిస్పీగా అయితే వచ్చాయి. వాటి మీద ఇప్పుడు కరివేపాకు పచ్చిమిరపకాయ చీలికలు వేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో, చాలా బాగుంటాయండి. మనకి రసంతో కానీ సాంబార్తో కానీ లేదంటే మనకి స్నాక్స్ కింద కానీ చాలా రుచిగా ఉంటాయి. ఇది బంగాళదుంపలు అయితే పిల్లలకైతే ఇలా చేసి పెట్టండి, వాళ్ళు నిజంగా చాలా ఇష్టంగా తింటారండి.
వాళ్ళు చాలా.
అంత బాగుంటాయి. పిల్లలకే కాదండి పెద్దలకి కూడా చాలా బాగుంటాయి, చాలా ఇష్టపడతారు. మనకి సైడ్ డిష్ కిందే కాదండి, ఇది స్నాక్స్ కింద కూడా చాలా బాగుంటాయి. మరి అయితే మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ఈ కలర్ఫుల్గా ఈ బంగాళదుంప ఫ్రై అయితే మీకు చాలా నచ్చుతుంది. కంపల్సరీగా మీకు కూడా ఇంత ఈజీగా కూడా మీరు చేసుకోగలుగుతారు. ఓకే ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకైతే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ అయితే పెట్టండి. Okay friends, okay bye.